హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Chaitrika MJ talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేయండి. ఈరోజు వీడియోని నేను ఎందుకు అప్లోడ్ చేశానంటే చైత్రిక ఫుడ్ విషయం కోసం అనేసి అప్లోడ్ చేశానండి. ఏంటంటే తనకి లంచ్ టైం అవుతుంది అనేసి నేను ఫుడ్ పెడదామనేసి వచ్చానండి. ఫుడ్ కలిపేసి తినిపిస్తున్నాను అనమాట. కానీ అస్సలు తినడం లేదండి. ఏం చేస్తుందో మీరే చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో నేను చేసిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతూ ఉంటాయి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి. సో ఇది నాకు చాలా హెల్ప్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను రైస్ని బాల్స్గా చేసేసి లైన్గా పెడుతున్నాను. అలా చేసి పెడితే తీసుకుని ఒక్కొక్కటి తింటుంది, లేదా నేనే తన చేతిలో పెడుతుంటే తను తింటుందన్నమాట. చూసారా ఎలా తింటుందో. ఇక నేను వాయిస్ ఓవర్ అయితే ఆపేస్తున్నానండి. నెక్స్ట్ నుంచి అయితే డైరెక్ట్ ఒరిజినల్ వాయిస్తోనే వీడియో అన్నది అప్లోడ్ చేశాను.
తినే తినే. నువ్వే తింటావా? తినైతే తిను, తిను. Good girl. నేను పెడితే తినవా? నేను పెడతాను తిను. తినవా? సరేలే తిను, ఇదిగో. తిను. నేను తినిపించినా చేతు? తినిపించనులే, తినిపించను తినిపించను. నీ చట్ పీస్ నేను. తిను. ఆ చేయి కాదు, ఈ చెయ్య. తిను. చేతు నేను తినిపిస్తానే. తినిపించను తినిపించను తినిపించను. నువ్వే తిను. అమ్మో, నేను తినిపిస్తానమ్మా, నేను తినిపిస్తానే. వద్దులే తిను, నువ్వే తిను తిను.